శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1970 గురు పూజలు అనేటువంటి అంశములో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, 1970 గురు పూజలకును పరమ పూజ్యులకు పాకలపాటి గురువుగారు కూరగాయలను ప్రసాదించిరి. గురుపూజల ప్రారంభమునకు ముందుగా వారు ప్రాంగణమునకు వేంచేసి గురుదేవులతో కొంత తడవు సంభాషించి వెళ్ళిరని గుర్తు. కొద్దిమంది సాధకులు ఈ ఇరువురి మహనీయుల సమావేశమున పాల్గొనిరి. వారిలో నేనొకడను అగుట మహాభాగ్యము, ఆ ఇరువురి అనుగ్రహము కదా. ఈసారి గురుపూజలైన మర్నాడు కూడా వేదికపైన పూజా పుష్ప ఫలాదులను పూజ్యురాలకు అమ్మగారు సర్దుచూ పంచిపెట్టుచుండిరి. 1969 గురుపూజోత్సవములలో ఆ తల్లి చేతుల మీదుగా నాకు ప్రసాదింపబడిన ఫలమును సంతానము లేని దంపతులకు ఇయ్యగా వారికి సంతతి కలిగినది. ఈ దంపతుల నివాసము పిడుగురాళ్ల. అసటికి సమీప గ్రామమగు పందిటి వారి పాలెమున ఒక గృహిణికి సంతానము కలగలేదు. నేనప్పుడు ఆ ఊరికి వెళ్ళి అసట గల లసౌ దమయంతి గారింట ప్రేయర్లు నిర్వహించుచుండెడివాడను. ఆ గృహిణి అందు పాల్గొన్నది. ఆమె కూడా సంతానవతి కావలయునని సదాకాంక్షతో నేను 1970 గురు పూజలైపోయిన మర్నాడు మరలా ఈసారి అమ్మగారిని అడిగి ఒక ఫలము గైకొంటిని. ఈ ఫలమును మా ఊరు వెళ్ళు దారిలో పైన పేర్కొనబడిన గ్రామమునకు వెళ్ళి ఆ గృహిణికి వసంగితిని. అయితే పూర్వమునకు ప్రస్తుతమునకు ఒక వ్యత్యాసమున్నది. 1969లో అమ్మగారే నన్ను పిలిచి ఫలమును ప్రసాదించిరి. 1970లో నేనుగా వారిని అడిగి ఫలమును గైకొంటిని. గురుపూజల అనంతరము మరి 2 దినములు మాస్టర్ గారి సన్నిధిని గడిపితిని. నాకు కొన్ని ప్రేయర్లు పంపించదనని వారు నాకు 1969లో చెప్పి పంపారు. కానీ పంపలేదు. పంపలేదేమి అని నేను వారిని ఇప్పుడు అడిగి తిని. శ్రీవారు నవ్వుచూ ఇట్లు సమాధానించిరి.
నేను కావాలనే పంపలేదు. నీకు మాస్టర్ సివివి గారికి నమస్కారములు సమర్పించి అట్టి ప్రేయరు అనగా నిత్యము చేయుచున్నది కాక ఇంకా ఏ ప్రేయరు కూడా అవసరము లేదు. అంతగా నీకు అదనముగా కావలియున్నని అనిపించినచో మాస్టర్స్ ఓన్ అడ్జస్ట్మెంట్స్ అని మామూలు ప్రేయర్తో కలిసి ఉచ్చరింపుము. వారి సూచన ప్రకారము కొన్ని దినములు మాత్రము నేను ఈ ప్రేయర్ను ఉచ్చరించి ఆపై మానివేసితిని. ఎలననగా మామూలు ప్రేయరు కాక ఏదియు ఆవశ్యకము కాదనియే మాస్టర్ గారి ఆంతర్యము కావున దాని యందు విశ్వాసము దృఢపడి వారి ఆదేశమును శిరసావహించి తిని. మాస్టర్ సివివి గారికి సర్వసమర్పణమైన ప్రేయరు చాలునని గుండె నిండుగా అనిపించినది. ఇప్పటికీ ఏవేవో ప్రేయర్ల ఎడల ఉత్కంఠ సంపూర్ణముగా తొలగినది. సహజముగా నాకు ఇది లేదు, అనంతకృష్ణ గారు చేయుచున్నారు కావున నేను చేయవలెనన్నడు కండూతియే కలిగినది. అది తొలగినది. శ్రీవారు మొదట్లోనే ఇంకా ఏమీ వద్దని చెప్పవచ్చును కదా అని పాఠకులకు అనిపించవచ్చును. ఎప్పుడు చెప్పినా సాధకుల బుద్ధులకు టంకము వలె అతుకునో గురుదేవులకు తెలియను. బలవంతముగా తన అభిప్రాయములను వారు ఒరులపై రుద్దరు. ముందుగా సాధకుల హృదయములకు తమ మాట యందు విశ్వాసము కలుగు విధముగా శిక్షణ నొసగెదరు. అనంతకృష్ణ గారు కూడా అనతి కాలముననే సాధారణ ప్రేయరునే చేయసాగిరి. వారికి శ్రీవారి ఆదేశము ఎప్పుడు ఎట్లు జరిగినదో మాస్టర్ గారు తర్వాతి కాలమున గురుపూజోత్సవ వేదికపై ఒక్కొక్క వ్యాధికి ఒక ప్రేయరు, ఒక్కొక్క బాధకు ఒక ప్రేయరు, ఒక్కొక్క ప్రయోజనమునకు ఒక్కొక్క ప్రేయరు చేయు చాంచల్య వైఖరిని నిరసించిరి. మాస్టర్ సివివి గారి అందు సంపూర్ణ విశ్వాసముతో సమర్పణ చెంది సాధారణ ప్రేయర్ను చేసిన చాలునని ఉద్ఘాటించిరి. పిడుగురాళ్లలోని శ్రీ మారెళ్ల బసవ శేషగిరిరావు గారు మాస్టర్ ఎంఎన్ గారి శిష్యులు. ఎందరో సాధకులకు ప్రేయర్లు, కోర్సులు ఉపదేశించిన వారు. వారి కుమారుడు శ్రీ నాగరాజు నాకు మిత్రుడయ్యను. అతడు నా ఎందుగల మైత్రీభావముతో మొత్తము సర్వగ్రహ సంబంధములగు కోర్సుల సముదాయమును కొన్ని పుటల చిన్న గ్రంథమును టైపు చేయించి నాకొసగెను. నేను దానిని గైకొన్నను. ఇంటికి వెళ్ళి లోపల తెరిచి చూడలేదు. వానిని అసలు పట్టించుకొనలేదు.
ఇక ప్రస్తుతమునకు వచ్చేదను. 1970 గురుపూజల అనంతరము కూడా సుమారుగా వారము రోజుల పాటు కొందరు ఇతర కేంద్రముల నుండి వచ్చిన భక్తులు మాస్టర్ గారింట్లో మకాము పెట్టిరి. చూడండి, వారం రోజుల పాటు ఇతర కేంద్రముల నుండి వచ్చిన భక్తులు మాస్టర్ ఇంట్లో మకాం పెట్టారటండి. ఇంతమందికి అమ్మగారు సేవ చేయుచుండిరి. ఆమెకు నేను నా అదనపు భారమును తగ్గించవలయునని సమీపమున గల శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారి నివాసమున 2 రోజులుంటిని. ఆ దంపతులు నన్నెంతయో ఆదరించిరి. నాకు సకల విధ సౌకర్యములను సమకూర్చిరి. వారికి కృతజ్ఞుడను. ఇట్లు వరుసగా 2 సంవత్సరముల గురుపూజల పిమ్మట శాస్త్రిగారి ఆతిథ్యమును నేను స్వీకరించి తిని. 1967, 1969 సంవత్సరముల గురుపూజోత్సవములు 3 దినములు పూర్తి అయిన మరునాడు అనగా జనవరి 14న మాస్టర్ గారు గురుపూజలకు ఏతించిన భక్తులను ఒక హాలులో సమావేశపరిచిరి. 1970లో ఇట్లు జరిగినదని గుర్తు. తామకు గదిలో ఆసీనులై హాలులో సమావిష్టులైన సాధకులను ఒక్కొక్కరిని గాని ఒక కుటుంబమును గాని విడివిడిగా పిలిచి ఎల్లరి యోగక్షేమములను విచారించిరి. వారిలో అనారోగ్య బాధితులకు ఔషధములను నిర్దేశించిరి. ఏవైనా సమస్యలను నివేదించుకున్న వార్లకు పరిష్కారములను సూచించిరి. కొందరికి సందర్భోచిత కర్తవ్యములను ఉపదేశించిరి. కొందరికి సాధనలో మెలకువలను కరుణించిరి. మొత్తం మీద ఎల్లరకు మాస్టర్ గారు మన పాలిట ఉన్నారు, మనకేమీయూ పర్వాలేదు అనిపించినది. వారి సాన్నిధ్యమున ఆనంద బాష్పములు కార్చిన వారున్నారు. తీవ్ర బాధలతో దుఃఖ బాష్పములను వెలార్చి వారి నుండి ఉపశమనమును అనునయమును పొందిన వారున్నారు. శ్రీవారు సాధకులకు రక్షకుడుగా ఎదలందు నిలిచిరి. ప్రతి వారికి శ్రీవారు ఒక తల్లిగా తండ్రిగా నిలిచిరి. మాకు యోగక్షేమం వహామ్యహం అను అభయప్రదాత వారే. ఎంతయో తృప్తితో మేము వెనుదిరిగితిమి. అయితే గురుపూజోత్సవముల నుండి వీడ్కోలు గైకొను ప్రతి సందర్భమునను కొంత ఎడబాటు బాధ కొన్ని ఏండ్లు తప్పలేదు.
మాస్టర్ గారి నుండి ఎడబాటొక వంతు, వివిధ కేంద్రముల నుండి అరుగుదెంచి ఒకే కుటుంబముగా పరస్పర ప్రేమానురాగములతో కలిసిపోయిన సోదరులు ఒకరి నుండి ఒకరి ఎడబాటు చెందుట వేరొక వంతు అయినవి. ఇందరిలో అంతర్యామి గావించినదేమి? ప్రేమతత్వమే. ఆ ప్రేమ ఎవరు? మాస్టర్ గారే. వారి సోదరుల ఆత్మానుబంధమును గూర్చిన వారు. వారే సోదరులకు ఆత్మానుబంధమును కూర్చినవారు. ఒకే తల్లిదండ్రులకు జన్మించిన పిల్లలలో సమానమైనది తల్లిదండ్రుల రక్తము. అట్లే సోదర సాధకులలో సమానమైనది గురుదేవుల ఆత్మీయత అను రక్తము. ఎల్లరకు ఆత్మ వారే అని అనిపించసాగినది. ఇట్లు శ్రీవారితో సమావేశములందు వారి ప్రేమాదర సల్లాప మాధుర్యమును నేను, మా జయరామశర్మ మున్నగు గుంటూరు సోదరులు చవిచూచితిమి. ప్రస్తుత కాలమున గుంటూరులో శ్రీరామనామ క్షేత్రమున గురుపూజోత్సవానంతరము గురుదేవుల పుత్రులకు శ్రీమాన్ అనంతకృష్ణ, శ్రీమాన్ వరాహమిహిరాచార్యులు తమ తండ్రి గారి వలనే ఇట్టి సమావేశ సాంగత్యములను సాధకులకు వనగూర్చుచున్నారు అనంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి. పున్నయ్య శాస్త్రి గారు పూర్తి చేశారు. చాలా పెద్ద అధ్యాయము. 1970 గురు పూజలు కనుక పూర్తయింది. నా రామాయణ ప్రసంగాలు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, నేను గురు పూజ అనంతరము స్వనివాసము చేరితిని. శ్రీమద్ రామాయణము గీతా ప్రెస్ వారిది ఆంగ్లానువాద సహితమైనది మా అన్నగారు తెప్పించి పఠించిరి. వారు నాకు ప్రసాదించిరి. దానిని పఠించి శ్రీమతి శారదాంబ గారింటిలో బాలకాండ ప్రవచనము గావించుచుంటిని. గీతా ప్రవచనములు రామాలయమున గావించిన సందర్భమున నేను చదువుకొని రోజులలో మాస్టర్ గారి ప్రవచనములకు నేను వ్రాసుకున్న లఘుదీపిక అంటే నోట్స్ అండి, నేను వ్రాసుకున్న నోట్స్ ఉపయుక్తమైనది. ప్రస్తుతము రామాయణ ప్రవచనములలో అట్టి సహాయభూతమగు నోట్సు లేదు. పైగా సంస్కృతమంతగా రాదు. శ్రీవారి ముఖతః అప్పుడప్పుడు రామాయణమునకు సంబంధించిన విన్న అంశముల ఆధారముగా చేసుకొని ప్రవచింపసాగితిని. అంతయు శ్రీవారి అనుగ్రహము. శారదాంబ గారు ఆమె సహభక్త బృందము రంజిల్లిరి.
బ్రాహ్మణపల్లికి సమీపమున గల పిడుగురాళ్లలో పూజ్యులు శ్రీ కేశవతీర్థస్వామి వారి ఆశ్రమము కలదు. వారిని దర్శించి పరిచయము పొందవలననియు కుతూహలపడితిని. 1965లో సత్తెనపల్లిలో ఒకసారి గోపూజోత్సవములో ఒకే వేదికపై స్వామివారి అధ్యక్షత క్రింద నేను ప్రసంగించుట ఘటిల్లినది. మరలా ఈ మహాత్ముని దర్శనమునకు ఉవ్విళ్ళూరుచుంటిని. నా వేడుకోలును మన్నించి శ్రీ రాజశేఖరుని లక్ష్మీపతిరావు గారు, అంటే శారదాంబ గారి అన్నగారు, నన్ను స్వామివారి వద్దకు కొనిపోయిరి. ఆ భాగవతోత్తముని దివ్య వర్చస్విని దర్శించి పులకించి తిని కాని పరిచయ భాగ్యమునకు అప్పుడు నోచుకొనలేకపోయి తిని. సత్పురుష సాంగత్యమునకు భగవదనుగ్రహమే మూలము. నారదుల వారిని భక్తులొకరు భక్తి ఎట్లు కలుగునని ప్రశ్నింపగా వారు ఇట్లు తగు ప్రత్యుత్తరమొసగిరి. భగవదనుగ్రహేణ అథవా మహాపురుష సంశ్రయేణ వా, అనగా దైవానుగ్రహము వలన లేదా మహాపురుషుల ఆశ్రయము చక్కగా లభించుట వలన అని సామాన్యార్థము. మాస్టర్ గారు విశేష భావమును ఇట్లుగ్గడించిరి. దైవానుగ్రహము కలుగుట మహాపురుషులను ఆశ్రయించుట ద్వారముననే సిద్ధించును. మనము మహాపురుషులను ఆశ్రయించుట ఒక వంతు, యథార్థమునకు వారే మనలను తమ దరికి చేర్చుకొందురు. ఈ భావము నాకెంతయో నచ్చినది. ఆ తర్వాత అంశానికి వెళ్తున్నారండి. ఈ అంశాన్ని ఇక్కడికి పూర్తి చేసి పుణ్యశాస్త్రి గారు తర్వాత అంశానికి వెళ్తున్నారు. 1970లో ఎంఏకై తరలిన అనుభవాలు. పుణ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఇక 2 నెలలలో ఎంఏ అంతిమ పరీక్షలు. అప్పటికి పాఠ్యాంశముల ప్రణాళిక కూడా నాకు తెలియదు. తన వద్దకు రమ్మని శ్రీవారి ఆదేశము. కుటుంబమును గురజాలలో నా తల్లిగారి వద్ద ఉంచి నేను విశాఖ చేరితిని. 2 నెలల పాటు ఉద్యోగమునకు సెలవు పెట్టి తరలితిని. మాస్టర్ గారు ఆ రోజులలో చినవాల్తేరు కాలనీలో శ్రీ చేపూరి సుబ్బారావు గారి ఇంట ఒక మాటాలో అద్దెకు నివాసం ఉండిరి. ప్రక్కవాటాలో శ్రీ గంటి సూర్యనారాయణమూర్తి గారు అద్దెకుండిరి. తమ నివాసమున జరుగు శ్రీవారి గోష్ఠులలో మూర్తిగారి దంపతులు పాల్గొనేవారు.
ఈసారి మాస్టర్ గారు తానుగా ఒకే పాఠ్యాంశమును కూడా బోధింపనూ లేదు. కనీసము తగు సూచనలను మార్గదర్శనము చేయలేదు. అయినను పరోక్షముగా వారి సహాయము ఇంత ఏలా వారి అనుగ్రహము కలవు. యథాపూర్వకముగా వారి నివాసమునకు పూజాతీర్థమునకు అరుగుదెంచు విద్యార్థుల నోట్సు నాకు ఎంతయో ప్రయోజనకారులైనవి. రాధాకృష్ణ గారు అప్పటికే ఎంఏ పిహెచ్డి పూర్తి గావించి ఉన్నారు. ఆయా నోట్సులకు నేను నకళ్లను రాసికొనలేదు. కొన్ని అంశములకు మాత్రము ముఖ్యమైన దీపికలు, హింట్స్ వ్రాసుకొని తృప్తి పడితిని అనని తర్వాత అధ్యాయంలోకి వెళ్తూ ఉన్నారండి. పాకలపాటి గురువు గారి నిర్యాణము అనేటువంటి అంశము, ఆ అంశంలోకి వెళ్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఈ 2 నెలల కాలంలో శ్రీవారి తండ్రి గారి స్మృతులను, అనుభవములను పాఠకుల ముందు ప్రవేశపెట్టుచున్నాను. నేను విశాఖ చేరిన 2-3 రోజులకే నాకు విశాఖవాసులైన సోదరుల ద్వారమున తెలిసినది, పరమపూజ్యులకు పాకలపాటి గురువు గారు మహాశివరాత్రి నాడు తమ దేహమును పరిత్యజించిరని. మాస్టర్ గారు వారి అనుచరులు ఆ సందర్భమున గురువుగారి ఆశ్రమమునకు వెళ్ళి వచ్చుట జరిగినదట. అయితే నేను విశాఖ వెళ్ళిన రోజుల్లో అనగా ఏప్రిల్లో కూడా కొందరు సోదరులు గురువుగారి ఆశ్రమమును దర్శించి వచ్చుచుండిరి. నాకేలనో ఒకసారి అసటికి వెళ్ళవలననిపించినది. స్వయముగా వెళ్ళలేను. ఒకరోజు మాస్టర్ గారు నేను రోడ్డుపై నడుచుచుంటివి. ఉన్నట్లుండి శ్రీవారికిట్లు విన్నవించుకొంటిని. మన వాండ్లు కొందరు పాకలపాటి గురువుగారి వద్దకు వెళ్ళి వచ్చుచున్నారట కదా, మనము కూడా పోవుదమా? <laughs> మాస్టర్ గారు నవ్వుతూ నాతో ఇట్లనిరి, మనము పోవు సమయం ఇంకనూ రాలేదు. మనము పోవుటకు ఇంకనూ సమయమున్నది. ఎంత చమత్కారమిది! పోవుట అను తెనుగు పదమునకు గల శ్లేష సాయమున ధ్వని సాధించిరి. పోవుట అను పదమును నేను వెళ్ళుట అంటే పాకలపాటి గురువుగారి ఆశ్రమమునకు వెళ్ళుట అను సామాన్యార్థమున ప్రయోగించితిని. కానీ మాస్టర్ గారు ఆ పదమును శరీరము విడిచి వెళ్ళుట అను అర్థమున ప్రయోగించిరి. సామాన్యులెల్లరికీ భీతిగొలుపు దేహాంత సన్నివేశముపై ఆ సన్నివేశము పైనను వారి నవ్వుల విసుర్లు. ఇట్లు పలుకుట మహాయోగులకే సాధ్యము. అంతేకాదు, దేహాంతమున పాకలపాటి గురువుగారు చేరిన స్థితికి కొంత సమయము తర్వాత మనము కూడా చేరుదమని మాస్టర్ గారి జోస్యము. తామెట్లును గురువుగారి దివ్య స్థితిలోన చొచ్చుట సహజమే. వారిరువురును ఒకే స్థాయి వారు కదా. కాగా నన్ను గూర్చియు అట్టు జోస్యము పలుకుట ఎంత దయ, నా పట్ల ఇది ఎంతయు వింతయే. కానీ శ్రీవారి అభయమిది. నన్ను కూడా దేహాంతమున పాకలపాటి గురువుగారి యొక్కయు తమ యొక్కయు సన్నిధికి చేర్చెదనని శ్రీవారు అభయముద్ర పట్టిరి. ఆహా, గురుదేవులకు ఎంతటి కరుణ, ఎంతటి సామర్థ్యము! జన్మలను పూలను తన కృపయను దారమున గురుచి నడుపుట శ్రీవారి ప్రణాళికలో భాగమే. పాకలపాటి గురువుగారి వంటి మహాయోగీశ్వరులు దేహము విడిచిరను చింత ఏమాత్రమును శ్రీవారి యందు లేదు. దేహములను లెక్క చేయక కోట్ల సూర్యుల మెరపుల నారాయణ తత్వమున నిలుచు వారికిది సహజమే. ఈ సందర్భమున పూజ్యురాలగు అమ్మగారు నాకు గురువుగారి దయను గూర్చి తెలిపిన ఒక సన్నివేశమును పాఠకులకు మనవి చేసుకొనుచున్నాను. పాకలపాటి గురువుగారు ఉన్నట్లుండి మాస్టర్ గారింటికి అకస్మాత్తుగా అరుగుదెంచడి వారట. అమ్మగారి చేతి మీదుగా మంచి కాఫీ స్వీకరించి సంతృప్తులయ్యడివారట. ఒక్కొక్కసారి భోజనము చేయుటయు కద్దు. ఎప్పుడైనను తమను స్మరించిన చాలును గురువుగారు అప్పటికప్పుడు ప్రత్యక్షమయ్యేవారట. ఒకసారి మాస్టర్ గారింట పెంచి పోషింపబడుతున్న ఒక ఆవు ఏదో వ్యాధి సోకినది. ఆవుకి ఏదో వ్యాధి సోకినది. శ్రీవారప్పుడు ఇంటలేరు. ఆవు పడుతున్న ఆవేదనను చూసి అమ్మగారి గుండె తల్లడిల్లినది. ఆమె ఈ సమయంలో పాకలపాటి గురువుగారు ఉంటే ఎంత బాగుండేది అనుకొనుట జరిగినది. తత్క్షణమే గురువుగారు ప్రత్యక్షమైరి. అమ్మగారు ఆశ్చర్యపడిన వారైరి. గురువుగారు, అమ్మా, నీవు నన్ను పిలిచావు కదమ్మా, అందుకని వచ్చాను. నీవెప్పుడు పిలిచినా ఇలాగే వస్తాను అని పలికిరి. ఒక కొబ్బరికాయను తెప్పించి దానిని ఆవు చుట్టూ త్రిప్పి కొట్టిరి. ఇక ఆవుకు కలిగిన ఆపద అంతరించినది. అమ్మగారి యార్తికుపశమనము కలిగినది. గురువుగారి ఆశ్రమమునకు పలుమార్లు మాస్టర్ గారి వెంట వారి అనుచరులు వెళ్ళిరి. అనంతకృష్ణ గారు, వర్మగారు, రైల్వే సోదర బృందం వారు ఇట్టి వారిలో కర్రలు. వీరి రాకలో గురువుగారు నర్చిన చమత్కార సన్నివేశములు కొన్ని కలవు. గురువుగారు మాస్టర్ గారి అనుచరుల ఇంటను ఆతిథ్యము స్వీకరించి వారలను ధన్యులను గావించిరి.
ఇట్టి వారిలో శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి దంపతులు కలరు. ఒకసారి మాస్టర్ గారి ఒక అనుచరుడు గురువుగారి ఆశ్రమమునకు వెళ్ళి రాత్రివేళ వారెప్పుడు నిద్రించెదరో పరీక్షించుటకని రాత్రంతయు మేల్కొని ఉండ సంకల్పించినట. కానీ కొలదిసేపటిలోనే అతడు గురువుగారి సంకల్పవశమున నిద్రలోనికి ఒరిగెనట. అతడెప్పుడు మధ్య మధ్య మేల్కాంచి గురువుగారిని పరిశీలించినను వారు మెలకువతోనే ఉండిరట. ఇంకొకసారి ఒక వ్యక్తి గురువుగారి వద్దకు వచ్చినను తనకు అలవాటైన సిగరెట్టు త్రాగుట ఎందలి ఆరాటము నుండి బయటపడలేకపోయాను. కానీ గురువుగారి ఎదుట త్రాగరాదని బిగబట్టుకొని ఉండెను. ఇదంతయు గురువుగారికి తెలియకుండునా కొలదిసేపటికి వారు ఈతనితో మొగమాట పడక నీ జేబులోనున్న సిగరెట్టును బయటకు తీసి కాల్చుము అని ఆనతిచ్చిరి. ఒక పరి మాస్టర్ గారితో కలిసి రైల్వే సోదర బృందం వారు గురువుగారి ఆశ్రమమునకు అరుగుదించిరి. తాము ఉద్యోగపరమున దరఖాస్తు పెట్టిన సెలవు దినములు అయిపోయినవి. విశాఖ వెళ్ళ వీరు తొందరపడుచుండగా మాస్టర్ గారు గురువుగారి ఆనతికై వేచియుండుడని సూచించిరి. గురువుగారు ఈ సోదర బృందమును సెలవు దాటిన పిదప కూడా కొన్నాళ్ళు తన సన్నిధిన ఉంచి పంపిరి. కానీ రైల్వే శాఖలో వీరిపై అధికారులు వీరిని స్వాగతించిరే కానీ అభిశంసించుట జరగలేదు. ఇది ఎల్లా గురువుగారి సంకల్ప మహిమ. ఇక మాస్టర్ గారి తమ్ముడు శ్రీ భరద్వాజ గారికి వివాహితుడవు కమ్మని గురువుగారు ఆదేశించుట సర్వజన విదితము. మాస్టర్ గారు పాకలపాటి గురువు గారు ఒకే ఆత్మ యొక్క రెండు వ్యక్త రూపములుగా వర్తించిరి. మాస్టర్ గారిని గురువుగారు డాక్టర్ బాబు అని సంబోధించేవారు. మాస్టర్ గారికి తమ తమ్ముని వివాహము ఎడలగల సంకల్పమే గురువుగారి వాక్కులో ధ్వనించినది. శ్రీవారి తండ్రి గారి సంకల్పము కూడా ఇదియే. పూజ్యులు రామకోటయ్య తాతగారు మాస్టర్ గారి ద్వారమున పాకలపాటి గురువు గారికి భౌతికముగా పరిచయమైరి. ఒకసారి విశాఖలో మాస్టర్ గారు రామకోటయ్య తాతగారు కలిసి సంభాషించుకొనుచున్న సమయమున పాకలపాటి గురువుగారు అచ్చటికి చేరిరి. అది ఉదయ సమయము. ఈ ముగ్గురు మహాత్ములను కలిసి తమను ఆహ్వానించిన ఎందరో భక్తుల ఇండ్లకు పర్యటించిరట. వెళ్ళిన ప్రతి చోట ఆయా భక్తులు అందించిన ఫలాహారములను పానీయములను కాదనకుండా వీరు స్వీకరించిరట.
మధ్యాహ్నము 12 గంటల వేళ ముగ్గురును మాస్టర్ గారి నివాసమునకు చేరుట జరిగినది. శ్రీవారు అమ్మగారిని పిలిచి, మా మువ్వురకును చాలా ఆకలిగా ఉన్నది, వెంటనేమే భోజనము వడ్డించు అని కోరిరి. ఇది ఎంత చిత్రము! అప్పటిదాకా ఎన్నో మార్లు ఉపాహార సేవనము గావించుటయే చిత్రము. మరలా ఇంతలో భోజనము చేయునంత ఆకలి వేయుట ఇంకనూ చిత్రము కదా. ఇచ్చట ఒక యోగ ప్రక్రియ మువ్వురి యందు నడిచినది. తాము ఆయా భక్తుల గృహములందు సేవించిన ఆహార పానీయములను శక్తిమయ కక్షలోనికి పరివర్తనము గావించి దానినెవ్వరో ఆకలిగొన్న వారికి సరఫరా గావించిరి. ఇక మిట్ట మధ్యాహ్నము వేళ తమ శరీరములకు సహజముగా అగు ఆకలి వేసినది. ఈ సంఘటనను మాకొకసారి రామకోటయ్య తాతగారు సెలవిచ్చిరి. మనము కూడా ఇట్లే పెట్టిన చోటనెల్లా భుజింపుమని కాదు, మన ఎడల ప్రకృతి ధర్మము తప్పక పనిచేయును అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనకి పాకలపాటి గురువు గారి నిర్యాణము అనేటువంటి అధ్యాయము పూర్తయింది. రేపు మనము కోపముతో శిక్షణ అనేటువంటి అధ్యాయములోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.